T20World Cup సమీపిస్తున్న కొద్దీ భారత జట్టులో స్థానం పొందే ఆటగాళ్లు ఎవరనే ఉత్కంఠ పెరుగుతూ వస్తుంది. ఆల్రెడీ రోహిత్ శర్మ కెప్టెన్ అని తేలిపోగా ఇతర ఆటగాళ్ల విషయంలోనే సరైన క్లారిటీ లేకుండా పోయింది. ఈ నెలాఖరులోపు జట్టును ప్రకటించే అవకాశంగా ఉంది. ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్లో ఆటగాళ్ల ప్రదర్శన ఆధారంగా కొన్ని ఎంపికలు జరగవచ్చు. అయితే సెలెక్టర్లు ఇప్పటికే 20 మంది సభ్యులతో కూడిన భారత జట్టును ఎంపిక చేశారని తెలుస్తుంది. వీరిలో 15 మంది రెగ్యులర్ సభ్యులు ఉండగా 5గురు స్టాండర్డ్ బై ఆటగాళ్లు ఉన్నట్లు తెలుస్తుంది. అందరూ ఊహించినట్లుగానే భారత జట్టులో స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీకి చోటు దక్కింది. అతనితో పాటు ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను కూడా ఎంపిక చేశారని తెలుస్తుంది. నిజానికి ఐపీఎల్ హార్దిక్ ప్రదర్శన పేలవంగా ఉండడంతో పాటు ఫిట్ గా లేడన్న వాదన వినిపిస్తుండడంతో అతనికి జట్టులో చోటు దక్కకపోవచ్చని అంతా భావించారు. అయితే రోహిత్ తో రాహుల్ ద్రావిడ్, అజిత్ అగార్కర్లు 2 గంటల పాటు చర్చించినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో హార్దిక్ ని రీప్లేస్ చేసే మరో పవర్ఫుల్ ఆల్రౌండర్ లేకపోవటం, గతంలోనూ అతడు కీలకమైన మ్యాచ్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడిన సందర్భాలు ఉండడంతో అతన్ని జట్టులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఈ మధ్య కాలంలో విధ్వంసకర ఇన్నింగ్స్లతో తమదైన ముద్ర వేసిన Shivam Dube, Rinku Singh సైతం వరల్డ్ కప్ జట్టులో స్థానం సంపాదించుకున్నట్లు తెలుస్తుంది. వీరోచితమైన ఇన్నింగ్స్ ఆడడంలో వీరిద్దరూ తమకు తామే సాటి కాబట్టి కీలకమైన సమయాల్లో బాగా ఆడుతున్నారన్న నమ్మకంతో వీళ్ళిద్దరిని ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ మెగా టోర్నీలో రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ ఓపెనర్ గా బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుంది.